సిరిపురి పట్టణం, మన ప్రొద్దుటూరు పట్టణంలో సాయంకాలం సంధ్యావేళ మంచి వాతావరణంలో దాదాపు 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న మన కళాభారతి సంస్థకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రోగ్రాంకు నన్ను అతిథిగా పిలిపించి అందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే సభ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు గారికి, నాతోటి సభ మీద ఆసీనులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు జింకా సుబ్రహ్మణ్యం గారికి, అలాగే చంద్రబాబు గారికి, ఆంజనేయులు గారికి, ఇక్కడ రఘురామరెడ్డి గారికి, ఇంకా వేదిక మీద ఆసీనులైనటువంటి వారికి, అలాగే మన కళామండలి పుత్తూరు వారికి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము చిన్నప్పుడు మేము కూడా ఒక డ్రామా వేసాము. అప్పుడు ఇప్పుడు డ్రామా పల్లెల్లో ఎక్కువ సంవత్సరానికి రెండు సూర్యులు మూడు సూర్యులు డ్రామా వేసుకుంటున్నారు. దాదాపు 45 సంవత్సరాల క్రితం కుస్వామి అనే ఒక చిన్న క్యారెక్టర్కి ఇచ్చి, ఎందుకంటే అప్పట్లో ఎక్కడ చూసినా కళను ప్రోత్సహిస్తున్నటువంటి వారు. ఇందాక అన్నట్టు మన రఘురామ అన్నట్టు బుర్రకథలు అయితేనేమి, తోలుబొమ్మలాటలు అయితేనేమి, పల్లెల్లోకి వచ్చే ఆ ఊరు ఊరంతా అక్కడ ఆసీనులయ్యేవాళ్ళు నైట్ పూట. ఇప్పుడు అలాగే లేదు. ఏది చూసినా సెల్లు కొడితే ఏం కావాలన్నా వచ్చేటట్టు. అలాంటి తరుణంలో కూడా మన కళాభారతి 50 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైనటువంటి. ఎందరో మహానుభావులు కళల కోసమే ఎన్నో ఈరోజు ఆ యొక్క కళలోనే, ఆ యొక్క సంస్థలోనే అవార్డు అందుకున్నటువంటి వారు ఈ రోజు ఉన్నారు. ఈ యొక్క మన సభలో ఉండేటువంటి వారు మన జీవి సుబ్బారెడ్డి గారు అయితేనేమి, శేషాచార్య గారు అయితేనేమి, అలాగే సోమశేఖర్ గారు అయితేనేమి, రమణారెడ్డి అయితేనేమి, వారికి మా ఈ సభ తరఫున, నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రొద్దుటూరులో జూలూరు వారు ఇచ్చినటువంటి కళాక్షేత్రం చాలా పెద్దది కళాక్షేత్రం. ఆ కళాక్షేత్రంలో ఉన్న దాదాపు ఈ యొక్క కళలకు సంబంధించినటువంటి ప్రోగ్రాములు చాలా జరిగినాయి. దాన్ని నిలబెట్టుకోకపోవడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయమే. సరే, పోయినది పోయింది. ఏదైనా కానీ మీరందరూ కలిసికట్టుగా చేస్తే నా వంతు నేను కూడా మీ ఎన్నంటి ఉంటాను ఖచ్చితంగా. మనము ఈ యొక్క కళామండలికి, కళా క్షేత్రానికి ఒక 10 సెంట్లు స్థలం అయితే కానీ బాగా బిల్డింగ్ మంచి కట్టుకోవచ్చు. నాకు వచ్చేసి పొరపాటు ఖాళీగా ఉంది. ఆ మంచి ఎకరా స్థలం కళా క్షేత్రం వదులుకున్నారు కావున పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డి గారిని అందరూ, మీరందరూ మనమందరం కలిసి సభ చేసి కనీసం హాస్పిటల్ ఇలాగే మన ఎన్జిఓ.
దానికి కూడా మా వంతు ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఉగాది పురస్కారాలను మా వంతు ప్రొద్దుటూరులో ఉండాలా చేయాలని కవులకు, కళాకారులకు మేము చేస్తున్నటువంటి ఈ యొక్క కోనేటి ఫౌండేషన్ ద్వారా చేస్తున్నాం. ఈ సంవత్సరం రాబో ఉగాది పురస్కారాలలో మన కళాకారుల కూడా బాగా చేయాలని, ఎందుకంటే చాలా చేసి వాళ్ళు మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారిని బయటికి తెచ్చి వారిని సత్కరించి మన ప్రొద్దుటూరులో వాసులు ఇంత గొప్పవారు, ఇంత కళాకారులు అని నిరూపించాలని చెప్పి కూడా ఆ తపనతో రాబో ఉగాది పురస్కారాలలో ఖచ్చితంగా ఈ యొక్క కళను ప్రోత్సహిస్తాము, కళాకారులను ప్రోత్సహిస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కళాభారతి ద్వారా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, సీను గారు ఎప్పుడు చూసినా అదే తపన, కళా తపన, ఆ తపనకు సీను గారితో కూడా నేను కలిసి నా వంతు నేను చేస్తానని చెప్పి మీ అందరి తరఫున మాటిస్తున్నాను. కానీ నేను చేయడమే కాదు, మీరందరూ కలిసి, అందరం కలిసి నడిపిస్తే బాగుంటది. ఏదో ఆయన చేస్తారు మాట చెప్పినాడని కాదు, ఖచ్చితంగా మనందరం కలిసి ఈ సమయంలో పోరాడితే ఖచ్చితంగా 10 సెంట్లు కానీ 15 సెంట్లు కానీ నడిబొడ్డున దొరుకుతుంది. దాన్ని మీరు వదులుకోకండి, కష్టపడండి. ఇది మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో, నిలబడేది అదే, అదే నిలబడేది మనం చేసినటువంటి సత్కర్మ అదే. దానికోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం, సాధిస్తాం. ఏముంది, అదే ఎవరి సొత్తు కాదు. మనకు ఉన్నటువంటి కళాక్షేత్రానికి ఉన్నటువంటి 1 ఎకరా వదులుతున్నారు కొన్ని కారణాల వల్ల.
ఒక 10 సెంట్లు కానీ 15 సెంట్లు కానీ
పెద్దలు ఆయన కూడా చాలా కళలు ప్రోత్సహించేవారు వరదరాజులరెడ్డి గారు పెద్దలు. ఆయన ద్వారా చేస్తే అందరం కలిసికట్టుగా పనిచేసే వస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరో వారు మన ప్రొద్దుటూరు కళలకు పుట్టినటువంటిది. అలాగే ఎంత అంతరించిపోతున్నా మన ప్రొద్దుటూరులో ఇప్పుడు మహానుభావులు పుట్టపర్తి నారాయణాచార్యులు, కవి, మహాకవి, అలాంటి వారు జన్మించినటువంటి నేలలో కళాకారులను ప్రోత్సహిస్తాను. నా వంతు నేను మరో వారు చెప్తున్న సహాయ సహకారాలు చేస్తూ రాబోయే ఉగాది పురస్కారాల్లో మీ అందరి తరఫున దాదాపు మంచి ప్రోత్సాహాలు ఇచ్చి మనం దానికి ఉత్సాహపరిస్తే వారికి మనం చేకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కళాభారతి వారి సంస్థకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఏ అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేడు అంతరించిపోతున్న ఈ కళారంగంలో ద కళాభారతి వార్షికోత్సవాలు అయితేనేమి, ప్రోగ్రామ్స్ అయితేనేమి, ప్రతి సంవత్సరం అక్కడ ఇక్కడ ఏదో ఒక సందర్భంగా చేస్తూ ఉన్నారు, మాకు కూడా తెలుస్తూ ఉన్నది. అలాంటి కళాభారతి ఇందాక పెద్దలు చాలా మంది మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మన ప్రాంతానికే కాకుండా, మన రాష్ట్రానికే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, చెన్నై, కర్ణాటకలో కూడా ప్రదర్శించినారంటే మన ప్రొద్దుటూరిని ఇన్ని రాష్ట్రాలలోకి తీసుకెళ్ళి ప్రొద్దుటూరు అనే పదాన్ని వినిపించినందుకు మీకు అందరికీ ప్రొద్దుటూరు తరఫున మరి నా ప్రొద్దుటూరు తరఫున అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
కానీ మొదటి నుండి మేము మేము పరస్పర అపకారం నడుచుకున్నట్టు వారమైతే ఏ గతి గెలువు అర్జున మైత్రి లోని పగలు బయలు చిమ్ములు కాక. తల్లి, ధర్మశాస్త్రం అని ఎత్తుతున్నావు, అట్లే నీ కుటుంబం పరిగణింపవద్దు. రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే కానీ కనిష్ట కుటుంబంలోనిది కాదు. తండ్రి గారి అవివేకం వల్ల వాళ్ళకి ఎక్కువ అర్ధరాజ్యం వచ్చినది. కావున వారు నాపైకి దాడి వెళుతున్నారు. ఇది అధర్మం. తల్లి, ఎంతసేపు చెప్పినా కూడా ధర్మశాస్త్రం ధర్మం చెప్తున్నావు. నువ్వు చెప్పిన ధర్మమే జయించలేని మాకే దైవము కాదా? అయినా ఈ ధర్మశాస్త్ర ప్రశంస నాకేలా? రణమున జయం పొందే, పరాజయం పొందే, నా నిశ్చయం మారదు. ఎంతసేపు ఆ సంజయుడు మాటలు విని వారికి దేవతలు కూడా సహాయకులు చెప్తున్నారు. అది తప్పు, అది తప్పు. ఎందుకంటే కామక్రోధాది వసులైన గిరివారులు ఎప్పుడు కూడా వర్తింపదు. అట్లు వర్తించలేని వాళ్ళకి దైవత్వమే సిద్ధించదు. నా విజయము నిన్నే నిర్ణయించదా, నా నిశ్చయం మారదు.
కళాభారతి నాటక సంస్థ ప్రొద్దుటూరు వారు ఏర్పాటు చేసిన ఈ సంస్థలో పాల్గొనే ముందు ఒక ఇందాక మన ఎన్జిఓ ప్రెసిడెంట్ రఘురామ్ రెడ్డి గారు చెప్పారు, మా ప్రోత్సాహము అన్ని విధాలుగా.